నమస్తే అండి, welcome to Teenmar Review. అబ్బాయి ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో kaagaz two మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చినవి. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో భయ్ kaagaz two ఏందన్నా డిఫరెంట్గా ఉందంటే, ఎస్ భయ్, ఇది బాలీవుడ్కి సంబంధించిన మూవీ అండ్ అమెజాన్ ప్రైమ్లో అవైలబుల్ ఉందన్నమాట. ఓటీటీ మూవీ. కాన్సెప్ట్ ఏందన్నా ఆల్రెడీ టూ ఏందన్నా అంటే భయ్ దీనికి ఆల్రెడీ వన్ కూడా ఉంది kaagaz అనేసి. సో కాన్సెప్ట్ ఏంటంటే గవర్నమెంట్ సిస్టమ్స్లో పేపర్ మీద ఉంటుంది కానీ ఇంప్లిమెంటేషన్ కాడ ఇష్యూస్ ఉంటాయి కాబట్టి దాని మీద కాన్సెప్ట్ మీద తీసుకొచ్చారు ఈ kaagaz two అనే మూవీ. kaagaz వన్ అనేసి వచ్చేసరికి అయితేనేమో బాగుంటుంది, పంకజ్ త్రిపాఠి గారిది యాక్టింగ్ బాగుంటుంది. అంటే రియల్ లైఫ్ ఇన్సిడెంట్స్ మీద తీసుకొచ్చిన మూవీ అది ఏదైతుందో, అంటే సర్టిఫికేట్లో నీ పేరు లేదు కాబట్టి నువ్వు చనిపోయినావు అన్న అదే చూపిస్తారన్నమాట. అతను చేసే స్ట్రగుల్స్ మీద kaagaz అనే మూవీ తీసుకొచ్చి, kaagaz two వచ్చేసరికి అయితేనేమో ఈ పొలిటికల్ ర్యాలీస్ లేకపోతే చాలామంది ధర్నాలు చేస్తారు కదా, దాని మీద బేస్ చేసుకొని ఎట్లా పొలిటికల్ కానీ లేకపోతే సిస్టమ్ ఎట్లా జనరల్ పబ్లిక్కి ఇబ్బంది ఎట్లా చేస్తుంది, ఆ ధర్నాల వల్ల చాలామంది లైఫ్ ఎలా స్పాయిల్ అవుతుంది అనే దాని మీద కాన్సెప్ట్ మీద బాగా తీసిరన్నమాట. అమెజాన్లో ఇదొక మంచి మూవీ అనుకోవచ్చు. అండ్ ఇక్కడ మంచిగా ఫీల్ వచ్చింది ఏంటంటే భయ్, ఇక్కడ దీంట్లో ఫాదర్ సన్ రిలేషన్ బాండ్ చూపించారు. దాంతోపాటే మన కౌశిక్ గారిది వాళ్ళ డాటర్ కోసం ఎమోషన్ తపన పడతాడు, ఆ స్ట్రగుల్ కూడా చూపించారు అన్నమాట. అనుపమ్ అనుపమ్ ఖేర్ గారిది అతని కొడుకు గురించి కెరియర్ గురించి కూడా చూపించారు. సో ఇక్కడ కొన్ని లాజిక్లు అయితే మిస్ అయినవి, లాజిక్ మిస్ అయినవి అయితే ఉన్నాయి. నేను డ్రాబ్యాక్ సైడ్ పెడతాను. ప్రస్తుతం ఇక్కడ మంచి విషయం ఏంటంటే మన ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఆడు ఎంత పెద్దవాడైనా సరే వాడికి శిక్ష, తప్పు చేస్తే కంపల్సరీ శిక్ష పడాల్సిందే అన్న బేస్తో పాటు అయితే సృష్టి క్రియేట్ చేసేవాడే కాబట్టి ఇది ఒకటి మంచి విషయం అనుకోవచ్చు. దాని మీద కొంచెం ఉంది రూల్స్, పేపర్ వర్క్ వీటి మీద. దీనిలో కొంచెం కోర్ట్ కచేరీ ఉంటుంది. సో కోర్ట్ కచేరీ కాడ చాలామందికి కొంచెం ల్యాగ్ అయితే అనిపిస్తుంది. స్టార్టింగ్లో కూడా అనుపమ్ ఖేర్ గారిది వాళ్ళ కొడుకు సంబంధించిన starting forty forty five minutes అక్కడ ఉంటుంది. దాని తర్వాత మన ఎవరైతే కౌశిక్ గారు అతని కూతురుకు సంబంధించిన కేసు ఏదైతుందో అతని కొడుకుకి చెప్తారన్నమాట. అప్పుడు అతని కొడుకులో కూడా చేంజ్ అనేది వస్తుంది. ఏంది యాక్చువల్లీ ఫైట్ ఏంది అనేసి దాని మీద అతన్ని స్టోరీ కంటిన్యూ అవుతుంది. కేసు విన్నరా లేదా ఆ స్టోరీ ఏందనేసి అయితే మీరు కంపల్సరీ మూవీ చూసినాకనే మీకు అర్థమవుతుంది. మూవీ మాత్రమే కంపల్సరీ చూడాల్సిన మూవీయే. కమింగ్ టు డ్రాబ్యాక్ తీసుకో. సో డ్రాబ్యాక్స్ వచ్చేసరికి నాకు మెడికల్ సైడ్ ఎంత నాలెడ్జ్ లేదు బై, అంటే పాత మూవీ చూసినాను, బోన్ మ్యారో తీస్తే హెల్తీగా ఉంటారా ఏందా అని నాకు అది తెలియదు బై. సో అది ఎందుకు పెట్టిరా అనేసి అయితే కొంచెం ఇల్లాజికల్ అనిపించింది. అండ్ కొన్ని సిచ్యువేషన్స్లో పొలిటీషియన్స్తో చూపిస్తారు, కానీ పొలిటీషియన్సే కాదు పోయి మనకి ధర్నాలు చేసే వాళ్ళ దాంట్లో వేరే వాళ్ళు కూడా మనకి I think Shaheen బాగ్ ఉంది అండ్ వేరే వేరే కొన్ని ధర్నాస్ ఉన్నాయి, వాటిలో కూడా ఇంక్లూడ్ అలాంటివి ఇంక్లూడ్ చేసింటే బాగుండేది. ఒకటి పొలిటీషియన్స్ అనే చూపించారు ఇక్కడ. అది నేను ఒక పాయింట్ చేసాను, అంటే మూవీ కాబట్టి కొంచెం తక్కువ చేసిరా అన్నట్టయితే చూపించాను. ఇంకొంతమంది వేరే కూడా చూపించింటే బాగుండేది. కానీ ఇక్కడ ఎండింగ్లో మెయిన్ పాయింట్ ఇదే అనమాట. ఎండింగ్లో ఒక మన ఎవరు కౌశిక్ గారి కూతురే కాదు, వేరే వాళ్ళు కూడా ఉన్నారు, వేరే వాళ్ళ లైఫ్స్ కూడా స్పాయిల్ అయినట్టు చూపించారు అన్నమాట. అంటే ఒక ట్రాఫిక్ జామ్ అయితే ఎంతమంది లైఫ్స్ స్పాయిల్ అయితే, ఎన్ని జీవితాలు పోతాయి అనే దాని మీద ఒక decent movie, one time watchable అనమాట. సో ఈ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే two point seven five out of five అనమాట. అరే అన్న అంత మంచిగా ఉందిగా అన్న, అంత తక్కువ రేటింగ్ ఎంత ఇచ్చినావు అంటే స్టార్టింగ్లో మీకు first forty five minutes slow pace narration ఉంటుంది. ఆ ఫస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ దాటితే అక్కడ నుంచి మీకు కొంచెం కాన్సెప్ట్ అర్థమైతే కొంచెం జర బాగా అనిపిస్తుంది. అంటే స్టార్టింగ్లో మీకు టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఒకటి అండ్ ఒక హాఫ్ అన్ అవర్ కొంచెం స్లోగా, అంటే అనుపమ్ ఖేర్ గారి వాళ్ళ కొడుకుది కొంచెం ఎక్కువ అనిపిస్తుంది, సోదిలాగా అనిపిస్తుంది. అది ఒక్కటి తప్పిస్తే మిగతా అంతా కూడా మూవీలో చాలా మంచిగా ఉందన్నమాట. కొన్నిట్లా లాజిక్ లేదు, అది చెప్పిన ఇంతకుముందు టాపిక్స్లో అవి రెండు పాయింట్స్ తీసేస్తే ఆబ్వియస్గా మిగిలిన టూ పాయింట్ సెవెన్ ఫైవ్ వస్తుంది అనమాట. అందుకే ఇంకేం లేదు, మూవీ చూడదగ్గ మూవీ అనమాట. అందరూ చూడొచ్చు, ఫ్యామిలీతో పాటు ఎంజాయ్ చేయొచ్చు అనమాట మూవీ. మీరు ఏమనుకుంటారు మూవీ గురించి, మీ ఒపీనియన్స్ కింద కామెంట్ చేయండి. ఈ వీడియో ఇక్కడ దాకా ఎవరైతే చూసారో వాళ్ళందరూ thanks. Next వేళ కలుసుకుందాం.